మీ ఇద్దరు పరిచయం అవ్వండి. What is your good name? Okay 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 మాట.
Very good, very good.
ఒకప్పుడు ప్లేయర్ మరి.
వెడల్పు బంతిని వేశారు మహేంద్ర గారు. దీంతో మరొక అదనపు బంతి మరొక వెడల్పు బంతిని వేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. సో పాడేరు పాడేరు మండలం చింతలవీధి పంచాయతీలో శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఆ తేదీ రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి మొ మొదటి బహుమతిగా ముప్పై వేలు, రెండో బహుమతిగా ద్వితీయ బహుమతిగా పదిహేను వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడికి ఇది ఐదో టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి ఆలయ కమిటీ పెద్దలందరికీ, గ్రామ సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం.
మొత్తం ఎన్ని టీంలు వచ్చాయమ్మా, ఎన్ని జట్లు వచ్చాయి ఇప్పుడు ఇక్కడికి ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు అరవై అరవై జట్లు వచ్చాయి. వినోద్ గారు వేసినటువంటి మొదటి బంతిలోకి సాయి గారు చక్కగా బౌండరీలోకి తరలించారు. దాదాపు బౌండరీ వెళ్ళే అవకాశం ఉంది. నాలుగు పరుగులు లభించింది. నాలుగు పరుగులు.